Welcome to C2 Telangana channel. Sangareddy జిల్లా సదాశివపేట మండలంలోని మద్దికుంట గ్రామంలో MPL cricket tournament organiser MD Moin Pasha ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ యొక్క ఎంపీఎల్ క్రికెట్ టోర్నమెంట్ ఆర్గనైజింగ్ ముఖ్య బృందం పిలుపు మేరకు ఫైనల్ క్రికెట్ మ్యాచ్కు హాజరైన బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ ఎంపీఎల్ క్రికెట్ టోర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ని సభ్యులను ఘనంగా శాలువలతో, పూలమాలతో సన్మానించారు.
సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలోని మద్దికుంట గ్రామంలో MPL cricket tournament organiser MD Moin Pasha ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ యొక్క ఎంపీఎల్ క్రికెట్ టోర్నమెంట్ ఆర్గనైజింగ్ ముఖ్య బృందం పిలుపు మేరకు ఫైనల్ క్రికెట్ మ్యాచ్ కు హాజరైన బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి న్యాయవాది కోవూరు సత్యనారాయణ గౌడ్, MPL cricket tournament organiser Moin Pasha, TGF chairman Venkatareddy, మాజీ ఎంపీటీసీ మమత, ఉప సర్పంచ్ ఎండి ముగ్ధుం, మాజీ సర్పంచ్ సయ్యద్ అజీం ఘనంగా శాలువలతో, పూలమాలతో సన్మానించారు.
ఎందుకంటే సమయం అనేది దుర్వినియోగం చేసుకుంటే చెడుదారే కనిపిస్తుంది. క్రికెట్ అనేది చాలా లెంత్ ప్రాసెస్. క్రికెట్ ఆడిన వాళ్ళకు తిండి మీద ధ్యాస ఉండదు, దేని మీద ఉండదు, సమయం అనుకోకుండా అయిపోతుంది. కాబట్టి వాళ్ళకు ప్రతి నరువు అన్ని విధాలుగా వాళ్ళకు టీంలా ఏ విధంగా మెదలాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలనేది మనకు కనిపిస్తుంది. ఆ యొక్క లక్షణాలు అనేటివి ఉంటాయి. మరి దీన్ని అభినందించడానికి ఇక్కడికి మన ఎక్స్ ఎంపీటీసీ మమత గారు, అదే విధంగా మా మగ్దుమయ్య గారు, అదే విధంగా మరి సయ్యద్ అజీం భాయ్ గారు, మరి ఇతర ఇతర నాయకులు కూడా వచ్చారు. అందులో ఈ యొక్క కార్యక్రమానికి బ్యాక్ బోన్ గా ఉన్నవారు కూడా హర్షద్ గారు, వెంకటరెడ్డి, ఫేరోసు, యూసుఫ్, ముక్తార్, ఖలీం, మరి ఇతర వ్యక్తులు కూడా. మరి దీని అందరికి ఎంకరేజ్మెంట్ గా ఊరు పట్టణంలో నుండి వచ్చినటువంటి స్థానికులు కూడా, వాళ్ళు కూడా ఆసక్తిగా మా పిల్లలు ఏ విధంగా ఆడుతున్నారు అని చెప్పేసి మీ యొక్క ఉత్సాహాన్ని చూడడానికి ఇక్కడికి వచ్చారు. వాళ్ళకి అందరికీ నేను ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నా. ఎందుకంటే ఇక్కడ గెలిచిన వారైనా ఓటమి చెందిన వారైనా ఇద్దరిలో నుండి తెలుసుకోవాల్సింది ఎంతో ఉంది. ఎందుకంటే రేపు మీరు ఈ గ్రామం నుండి 8 టీంలు ఇక్కడ పార్టిసిపేషన్ చేసి ఫైనల్ కి 2 టీంలు వెళ్ళడం జరిగింది. ఆ 2 టీంలలో మద్దికుంట బాయ్స్ వారు, అదేవిధంగా మద్దికుంట వారియర్స్ వారు. మరి మద్దికుంట బాయ్స్ వారి యొక్క నైపుణ్యత, మద్దికుంట వారియర్స్ వారి యొక్క నైపుణ్యత అనేది వాళ్ళ యొక్క ప్రదర్శనలో మన కళ్ళ కట్టినట్టుగా కనిపించింది. రేపు ఈ యొక్క మద్దికుంట గ్రామం నుండి మండల స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ క్రీడలు జరిగినప్పుడు.